బ్యాట్ గుర్తుకు ఓటేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని అనాజీపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి సోమని నిర్మల ఇస్తారి అన్నారు. మంగళవారం అనాజీపూర్ గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తనను గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే గ్రామంలో ఉన్న సమస్యలు పరిష్కరిస్తానన్నారు. అందరి సహకారంతో గ్రామాన్ని మరింత అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తానన్నారు. బ్యాట్ గుర్తుకు ఓటేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని గ్రామస్తులకు విజ్ఞప్తి చేశారు.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో మాకు వచ్చినటువంటి రిజర్వేషన్లో ఎస్సీ రిజర్వేషన్కి సంబంధించి ఎస్సీ మహిళ వచ్చింది కాబట్టి మాకు అవకాశం ఇచ్చారు. దాన్ని వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, దానికి ఉన్నటువంటి సమస్యలల్లో గ్రామ పంచాయతీలో ఏమేమి సమస్యలు ఉన్నాయి వీటి మీద మెయిన్గా స్కూల్కి సంబంధించి పిల్లల సంఖ్య తగ్గుతుంది కాబట్టి దానికి స్కూల్కు ఎటువంటి సమస్య అయినా సరే అధికంగా దానికి ఆలోచన చేసి దాని నిర్ణయం తీసుకొని పిల్లల సంఖ్యను కానీ స్కూల్కి ఇంకా వేరే సమస్యలు ఏదున్నా దానికి సమృద్ధిగా ఆలోచన చేసి పనిచేస్తానని అదొకటి. ఊళ్ళో ఎక్కడెక్కడ మోరీలు లేవు, ఎక్కడెక్కడ సిసి రోడ్లు లేవు, ఎవరికైనా ఏ సమస్య ఉంది, అటువంటి సమస్యలు ఏ వార్డులో అయినా సరే గ్రామ పంచాయతీ మొత్తం పరిధిలో ఉన్నటువంటి సమస్యలు ఏది వచ్చినా దాని దృష్టికి కొన్ని రాని ఉన్నా వచ్చినవి ఉన్నా అన్ని తీసుకొని సమృద్ధిగా పనిచేస్తానని గ్రామాభివృద్ధికి తోడ్పడతాను. దానికి అదేవిధంగా ఇంతకుముందు గతంలో కూడా ఒకసారి గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్గా పనిచేసిన అనుభవం ఉంది. అదేవిధంగా ఒకసారి కోఆప్షన్ మెంబర్గా అనుభవం ఉంది. మళ్ళీ విలేజ్లో కళ్యాణ లక్ష్మి కానీ ఇంకా వేరే వేరే ఇతరత్ర పనులు కానీ ఏదన్నా రైతు బంధు కానీ రైతు బీమా కానీ అటువంటి రకంగా ఇప్పించినాం. ఆ రకంగా హెల్ప్ చేసిన రకాలు ఉన్నాయి ఊరుంటే ప్రతి విషయానికి. మళ్ళీ ఇటువంటి ఆలోచన ఏదున్నా మళ్ళీ ఇంకో గ్రామ పంచాయతీ పరిధిలో ఇంకొక సమస్య ఉంది. ఆ సమస్య ఏంటంటే ప్రతి ఊర్లో బొడ్రాయి పండుగ లేదు. అది ప్రతి ఊర్లో బొడ్రాయి పండుగ ఉన్నది. మా ఊర్లో బొడ్రాయి పండుగ చేస్తలేరు ఎవరు. దానికోసం గ్రామ ప్రజల నిర్ణయంతో తీసుకొని ఆలోచన చేసి బొడ్రాయి పండుగ కూడా జరిపిస్తారని ఈ రకంగా ఆలోచన చేస్తున్నాను. గ్రామ పంచాయతీ తరఫున నిలబడి అన్ని రకాల ప్రతి విలేజ్ ప్రతి విషయం ఏ విషయమైనా సరే ప్రతి వార్డులో ఎటువంటి సమస్య వచ్చినా ఆపదున్నా సంపదున్నా మార్కెట్. మళ్ళీ ఒకటి ఇంకొక విషయం, స్కూల్ చుట్టూ గ్రౌండ్ గోడ ఉంది. ఆ గోడ చుట్టూ కొంచెం సమస్య ఉంది. ఆ గోడను కూడా ప్రహరీ గోడగా నిర్మించి దాని ముందట యువతకు ఉన్నటువంటి సమస్యలు ఏంటంటే కొంత పని కల్పించాలని ఆలోచనతోటి అక్కడ గోడ పక్క పంటి ఉన్నటువంటి ఏంటి అంటే సెటర్ వేసి సెటాలు వేసి స్కూల్ ప్రవాడ గోడ పంటి సెటాలు వేసి యువతకి ఇంత ఏదో రకంగా ఉపాధి కల్పిస్తానని అదొక మాట. మళ్ళీ ఒకటి అదేవిధంగా గ్రామ పంచాయతీ పరిధిలో అంగడి జరుగుతుంది, కూరగాయల మార్కెట్ మంగళవారం రోజు. ఆ గ్రామ పంచాయతీ పరిధిలో జరిగే అంగడిని కూడా అక్కడ డిస్టర్బ్ అవుతుంది మంగళవారం రోజు. దాన్ని కూడా ప్రత్యేకంగా ఏదన్నా గ్రామంతో నిర్ణయించి అదే ఎక్కడైనా స్థలం ఏర్పాటు చేసి దాన్ని సపరేట్గా మార్కెట్ యార్డ్గా ఏర్పాటు చేద్దామని ఆలోచన. గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.